హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చెప్పే కథ చందమామ కథల్లో 1956 నవంబర్ మాసంలోదండి. ఇది బేతాళ కథ. కథ పేరు దాన కర్ణుడు. ఇక కథలోకి వెళదాం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొకసారి శ్మశానం దిక్కుగా బయలుదేరాడు. శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నీలాగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేవారు ధనుంజయుడు వంటి వారు బహుకొద్ది మంది ఉంటారు. ఆ ధనుంజయుడు కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం భద్రావతి నగరంలో ధనుంజయుడు అని ఒక మహాధనికుడుండేవాడు. అనేక మంది ధనికులు ధనం సంపాదించి కీర్తి సంపాదించుకుంటే ధనుంజయుడు తనకున్న ధనాన్ని అడిగిన వారికల్లా ఇచ్చి దానకర్ణుడు అనే ఖ్యాతి దశ దిశలా పాకించుకున్నాడు. ఆయన జీవితమంతా ఎడతగని దాన ధర్మాలలో గడిచిపోయింది. ఆయనకు 80 ఏళ్లు నిండాయి. అంత దీర్ఘకాలంలో ఆయన ఒక్క యాచకుడికి కూడా లేదనలేదు. భద్రావతికి కొన్ని యోజనాల దూరంలో ఇంకొక నగరం ఉండేది. అందులో ధీరవర్మ అనే యువకుడు ఉండేవాడు. అతను కూడా అపార ధనవంతుడు. అతను ధనుంజయుడు సంపాదించుకున్న కీర్తిని గురించి విని అసూయపడ్డాడు. ఈ ధనుంజయుడు నాకన్నా ధనికుడు కాడు. అటువంటప్పుడు దానకర్ణుడు అని ఆయన సంపాదించిన కీర్తి నేను మాత్రం ఎందుకు సంపాదించకూడదు అనుకుని అతను కూడా అడిగిన వారందరికీ లేదనకుండా దాన ధర్మాలు చేయసాగాడు. కొద్ది కాలంలోనే ధీరవర్మను గురించి కూడా ధనుంజయుణ్ణి గురించి చెప్పుకున్నట్టే చెప్పుకోసాగారు. ఒకనాడు ధీరవర్మ తన ఇంటి ముందు ఆవరణలో కూర్చుని ఉండగా ఒక ముసలిది వచ్చి యాచించింది. ధీరవర్మ ఆమె చేతిలో కొంత డబ్బు పెట్టాడు. ఆమె వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి ఇంకో వాకిలి గుండా మళ్ళీ వచ్చి చెయ్యి చాచింది. ఇది గమనించి కూడా ధీరవర్మ ఆమెకు మళ్ళీ ధర్మం చేశాడు. కానీ ఆ ముసలిది అప్పటికే వెళ్ళిపోలేదు. మూడో వాకిలి గుండా మళ్ళీ వచ్చింది. ధీరవర్మ ఆమెకు ఈ విధంగా 12 సార్లు ధర్మం చేసి మళ్ళీ 13వసారి ఆమె వచ్చినప్పుడు, ముసలిదానా, ఇప్పటికి 12 సార్లు నా దగ్గర దానం పట్టి మళ్ళీ 13వసారి చెయ్యి చాస్తున్నావు అన్నాడు. ముసలిది తాను చేసిన పనికి సిగ్గుపడటానికి బదులుగా రోషంతో, నువ్వు ఒక ధర్మదాతవేనా? ధనుంజయుడి ఇంటికి 32 వాకిళ్ళు, ప్రతి వాకిలి నుంచి వెళ్ళి ఆయన దగ్గర దానం తీసుకున్నాను. అప్పటికీ ఆయన నన్ను గుర్తించలేదు. నువ్వు నన్ను రెండోసారే పోల్చావు. ధనుంజయుడెక్కడా, నువ్వెక్కడా అని దెప్పి వెనక్కు తిరిగి వెళ్ళిపోయింది. ముసలిదాని మాట ధీరవర్మకు డొక్కలో బల్లెంలాగా గుచ్చుకుంది. నేను ఇన్ని దానాలు చేస్తున్నా ధనుంజయుడికి లోకువే అయ్యానే. ఆ ముసలివాడు చచ్చేదాకా నా కీర్తికి ఆయన కీర్తి అడ్డే ఆయనను దేవుడు తీసుకుపోయేటట్టు లేడు, నేనే వెళ్ళి చంపివేస్తాను, ఆ తర్వాత నా కీర్తికి అడ్డుండదు అనుకుని ధీరవర్మ ఎవరితోనూ చెప్పకుండా తన గుర్రమెక్కి బయలుదేరాడు. ధీరవర్మ 2 రోజుల ప్రయాణం చేసి అడవి దాటి భద్రావతి నగరానికి పోయే దారిలో ధనుంజయుడు కనిపించాడు. ఆయనకు రోజు సాయంకాలం వేళ అడవి దాకా నడిచి వచ్చే అలవాటున్నది. మామూలు దుస్తులు ధరించి ఉండటం వల్ల, ఒంటరిగా ఉండటం వల్ల ఆ వచ్చే మనిషి ధనుంజయుడై ఉంటాడని ధీరవర్మ అనుకోలేదు. అది కాక ధీరవర్మ ధనుంజయుణ్ణి గురించి వినటమే కాని ఎప్పుడూ చూసి ఉండలేదు. అయ్యా, ధనుంజయుడుండే నివాసానికి దారి చెప్పగలరా అని ధీరవర్మ ధనుంజయుణ్ణి అడిగాడు. ఆయన తెలుసునా? ఆయనను కలుసుకోవాలా అని ధనుంజయుడు అడిగాడు. ఆయనను ఒకసారి కంట చూస్తే చాలు, కలుసుకోవలసిన అవసరం లేదు అన్నాడు ధీరవర్మ. ఇందులో ఏదో గుట్టున్నదని ధనుంజయుడు తెలుసుకున్నాడు. ప్రస్తుతం ధనుంజయుడు నగరంలో లేడు. కాని ఆయన వచ్చేదాకా నువ్వు ఆయన భవనంలోనే ఉండేటట్టు ఏర్పాటు చేస్తాను. నువ్వెవరవో, ఎక్కడి నుంచి వచ్చావో ఆయనకు తెలియకుండా చూస్తాను అన్నాడు ధనుంజయుడు. చాలా కృతజ్ఞుణ్ణి, అదే నాకు కావలసింది. ఇంతకీ మీ నివాసం ఎక్కడా అని ధీరవర్మ అడిగాడు. ఇంకెక్కడోనా, ఆ ధనుంజయుడి నివాసమే నా నివాసం కూడాను. చిన్నప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండేవాళ్లం కాం. ఇప్పటికీ నేను అతని సిబ్బందిలోనే ఉంటున్నాను. అతను అంతవాడైపోయాడు, నేను ఇంకా ఇలానే ఉన్నాను అన్నాడు ధనుంజయుడు. మీకు చాలా అన్యాయం జరిగింది అంటూ ధీరవర్మ ధనుంజయుడు వెంట బయలుదేరాడు. ఇద్దరూ కలిసి ధనుంజయుడి భవనం చేరారు. ధీరవర్మను ఒక గదిలో ప్రవేశపెట్టి నౌకర్లందరితోనూ తానెవరో అతిథికి చెప్పవద్దని, తాను నగరంలో లేనట్టు అతనికి చెప్పవలసిందని హెచ్చరించాడు ధనుంజయుడు. 2 రోజులు గడిచాయి. ధనుంజయుడు ప్రతి పూటా వచ్చి ధీరవర్మతో మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ధీరవర్మ తాను వచ్చిన పని మాత్రం బయట పెట్టలేదు. అయితే అతను తన మీద ప్రీతి చేత రాలేదని, తనను చూరగోరటంలో అతనికి ఏదో దురుద్దేశమే ఉన్నదని ధనుంజయుడు సులువుగా గ్రహించాడు. దీనికి నిదర్శనమేమంటే తనను గురించి తాను చెడుగా మాట్లాడితే ధీరవర్మ ఆసక్తితో విన్నాడు. మూడవ నాడు ఉదయం ధనుంజయుడు ధీరవర్మ వద్దకు వెళ్ళి, నాయనా, ధనుంజయుడు ఇంతకు ముందే వచ్చాడు, వెళ్ళి ఆయనను చూస్తావా అని అడిగాడు. వద్దు, వీలైతే దూరం నుంచి చూపండి అన్నాడు ధీరవర్మ. ఇంతకు నువ్వు వచ్చిన పని నా చెవిన వేశావు కావు. అది ఎటువంటిదైనా సరే తప్పక జరిగేటట్టు చూస్తాను. నీకు తగిన సలహా కూడా ఇస్తాను. నీకేమీ సంకోచం వద్దు, చెప్పు అని ధనుంజయుడు ధీరవర్మను ప్రోత్సహించాడు. చాలాసేపు సంకోచించి ధనుంజయుడు చేత ప్రమాణాలు చేయించుకుని చివరకు ధీరవర్మ తాను వచ్చిన పని కాస్త బయటపెట్టాడు. అతను తనను చంపడానికి వచ్చాడని తెలిసి ధనుంజయుడు మొదట నిర్ఘాంతపోయాడు. తరువాత ఆయన ధీరవర్మతో, ఇది ఏమంత కష్టమైన పని కాదు బాబు. సాయంకాలం పొద్దుగూకే ముందుగా ఊరు బయట ఉన్న అరణ్యంలోకి పోతే ఆయన అక్కడ ఒంటరిగా దొరుకుతాడు అన్నాడు. ధీరవర్మ ఆ సాయంకాలం తన గుర్రమెక్కి బయలుదేరాడు. ఊరు దాటి అడవి ప్రవేశించి కొంత దూరం వెళ్లేసరికి ముందుకు నడుస్తూ ఒక వృద్ధుడు కనిపించాడు. ధీరవర్మ ఆయనను సమీపించుతూ, ముసలివాడా, ఈనాటితో నీ ఆయువు చెల్లింది అంటూ కత్తి ఎత్తాడు. వృద్ధుడు వెనక్కి తిరిగి చూశాడు. ధీరవర్మ ఎత్తిన చెయ్యి ఎత్తినట్టుగానే ఉండిపోయింది. మీరా అన్నాడతను. అవును నాయనా, నేనే. ఎంతమందో నన్ను అనేకం యాచించారు. అందరికీ అన్నీ ఇచ్చాను. నువ్వొక్కడవే నా ప్రాణం యాచించావు. కాదనగలనా? నీకు కావలసింది తీసుకుని వెళ్ళిపో, నీకెవ్వరూ అడ్డం రారు అన్నాడు ధనుంజయుడు. ధీరవర్మ కన్నీరు కార్చుతూ, మహాత్మా, నా ఈ అపచారాన్ని క్షమించండి అన్నాడు దీనంగా. నాయనా, నీది ఏమంత అపచారం కాదు. కీర్తికాంక్ష నేరం కాదు. ఆ కీర్తి కోసం యుద్ధాలు చేసి లక్షలాది జనాన్ని చంపి రక్త ప్రవాహాలలో ఇదే వాళ్ళున్నారు. నీ కీర్తికాంక్ష స్వార్థంతో కూడినది కాదు. నీకున్నదంతా ఇతరులకు దానం చేసి కీర్తి సంపాదించాలనే నీ కోరిక. నీవు ఎంతో మంచివాడవు. నేను ఇంకా ఎంతో కాలం బతికేది కూడా లేదు. నీ కీర్తికి అడ్డుగా ఉన్న నన్ను హతమార్చి నీ పని ముగించుకో అన్నాడు ధనుంజయుడు. కాదు స్వామి, మీరు నాకేదైనా శిక్ష విధిస్తే కాని నేను మీ పాదాలు వదలను అంటూ ధీరవర్మ ఆయన కాళ్లపై పడ్డాడు. నీకంత పట్టుదలగా ఉంటే నీ ప్రాయశ్చిత్తానికి ఒక మార్గం చెబుతాను, అలా చెయ్యి. నువ్వు నా పేరు పెట్టుకుని మా ఇంటికి పోయి జీవితాంతం వరకు అక్కడే జీవించు. నేను నీ పేరు పెట్టుకుని మీ ఇంట ఉంటాను అన్నాడు ధనుంజయుడు. ధీరవర్మ అందుకు సమ్మతించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధీరవర్మ ధనుంజయుణ్ణి చంపకపోవడానికి నిజమైన కారణం ఏమిటి? ఎంతో కీర్తి గడించిన ధనుంజయుడు తన పేరును ధీరవర్మకు ఎందుకిచ్చేశాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ధీరవర్మ ధనంజయుణ్ణి చంపకపోవటానికి ఒకటే ప్రబలమైన కారణం ఉంది. ధీరవర్మ తన జన్మలో ఎన్నడూ చెయ్యలేని ప్రాణదానం ధనంజయుడు తనకు చేసేస్తున్నాడు. ఆ దానం కూడా పుచ్చుకుంటే ఇక తాను ఎన్నడూ ధనంజయుడితో సమం కాలేడు. అందుచేతనే అతను దండన కోరాడు. పోతే ధనంజయుడు తన ప్రఖ్యాతమైన పేరును ధీరవర్మకు ఎందుకిచ్చాడంటే తనకింకా కొద్ది కాలమే ఆయుర్దాయం ఉంది. ధీరవర్మ యువకుడు. తన పేరు ధీరవర్మ బతికి ఉన్నంత కాలము జీవించి ఉండాలనే ఆశతో ఆయన ఆ పని చేశాడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.